కృష్ణా జిల్లా సీతన్నపల్లి వద్ద 216 జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంపై రాష్ట మంత్రి కొల్లు రవీంద్ర మృతుల కుటుంబ సభ్యులకు సానుభూతి వ్యక్తం చేశారు. రాష్ట ప్రభుత్వం తరపున 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగిందని తెలిపారు. గాయాలు పాలైన బాధితులను ప్రభుత్వాసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు. రోడ్డు ప్రమాదం గురించి తెలుసుకుని బీజేపీ రాష్ట అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి అధికారులను అడిగి వివరాలు తెలుసుకుని క్షతగాత్రులకు అవసరమైన మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. సీనియర్ జర్నలిస్ట్ రామోజీరావు సంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు అంజలి ఘటిస్తూ సంతాపాన్ని వ్యక్తం చేశారు. రామోజీరావు సంస్కరణ సభను రాష్ట ప్రభుత్వం తరపున Vijayawada లోని కానూరు గ్రామంలో ఏర్పాటు చేశారు. పత్రికా రంగానికి రామోజీరావు విశేషమైన కృషి చేశారని, అనేక సంస్థలను నెలకొల్పి వేలాది మంది కార్మికులకు ఉపాధి కల్పించిన మహనీయులు అని కొనియాడారు. రాష్ట ప్రభుత్వం తరపున ఆయనకు భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేసి పంపుతామని తెలిపారు. అమరావతి రాజధాని నిర్మాణానికి ఈనాడు గ్రూప్ సంస్థల ఎండీ కిరణ్ 10 కోట్ల రూపాయల విరాళాన్ని అందించారు. కృష్ణా జిల్లా collector DK Balaji, power finance corporation ప్రతినిధులు గుల్లలమోద, ఎదురుమొండి గ్రామాల్లో మత్స్యకారుల సంక్షేమం కోసం 5 కోట్ల 38 లక్షల రూపాయల విలువ కలిగిన అభివృద్ది పనులు చేపట్టడానికి అవగాహన ఒప్పందం చేసుకోవడం జరిగింది. నూతన సముద్రంలో వేటకు మత్స్యకారులు వెళ్లడానికి వీలుగా బోట్లు, చేపల రవాణా కోసం బొలెరో వాహనాల కొనుగోలు, వేటకు అవసరమైన వలల మరమ్మత్తు యంత్రాలు, డ్రై ఫిషింగ్ యంత్రాలు ఈ నిధులతో అందించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ బాలాజీ తెలిపారు. కృష్ణా జిల్లాలో క్యాన్సర్ మహమ్మారిని నిర్మూలించడం కోసం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ గీతాభాయ్ సమగ్ర క్యాన్సర్ కేర్ కార్యక్రమాన్ని 3 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. క్యాన్సర్ వ్యాధి పట్ల ప్రజలను అవగాహన కల్పించడానికి గుడివాడ, మచిలీపట్నం, అవనిగడ్డ డివిజన్లో వైద్య సిబ్బందికి అవగాహన తరగతులను నిర్వహించారు. ప్రజలలో క్యాన్సర్ వ్యాధి పట్ల అవగాహన కలిగించి వారి భయభ్రాంతులను పోగొట్టి వారికి అవసరమైన మెరుగైన చికిత్సను అందించడమే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కృష్ణా జిల్లా జీరో క్యాన్సర్ జిల్లాగా చేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడానికి సమగ్ర ప్రణాళికను రూపొందించడం జరిగిందని తెలిపారు. బక్రీద్ పండుగను పురస్కరించుకుని ముస్లిం సోదరులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ అధికారులతో వర్చువల్ సమావేశాన్ని నిర్వహించారు. మసీదులు, ఈద్గా వంటి ప్రాంతాల్లో ముస్లింలకు తాగునీరు, మందులు అందుబాటులో ఉంచాలని సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు. అపరిశుభ్ర వాతావరణం లేకుండా శానిటేషన్ చర్యలు చేపట్టాలని మున్సిపల్ సిబ్బందికి సూచించారు. బక్రీద్ పర్వదినాన్ని అందరూ జరుపుకునేందుకు వీలుగా ట్రాఫిక్ సమస్యలు లేకుండా శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడకుండా పోలీసులు ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని తెలిపారు. నూతనంగా మంత్రి పదవీ బాధ్యతలు స్వీకరించి నూజివీడు నియోజకవర్గానికి బయలుదేరిన మంత్రి కొలుసు పార్థసారథికి హనుమాన్ జంక్షన్ మండలం బాపులపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పూలతో స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఏర్పడిన మంత్రివర్గం ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేయడం జరుగుతుందని, రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ నుండి బయటకు వచ్చే విధంగా చర్యలు చేపట్టి యువతకు ఉపాధి కల్పిస్తామని మంత్రి పార్థసారథి వెల్లడించారు. జిల్లాలో వివిధ మున్సిపాలిటీలు, పట్టణాల్లో మూతపడిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర జిల్లా కలెక్టర్ బాలాజీను ఆదేశించారు.
పేద ప్రజలకు 5 రూపాయలకే భోజనాన్ని అందించాలని మంచి లక్ష్యంతో కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని, అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు ముందుకు వచ్చి స్వచ్ఛంద సంస్థలకు డ్వాక్రా గ్రూపులను ఆహ్వానించి ప్రాతినిధ్యం కల్పించాలని తెలిపారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అవసరమైన భవనాలను, ఫర్నిచర్లను మరమ్మతులు చేసి అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయ విస్తరణకు భూములు ఇచ్చిన రైతులకు పరిహారం చెల్లింపు విషయంలో జాప్యం చేయవద్దని Vijayawada పార్లమెంటు సభ్యులు, గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయ అభివృద్ది కమిటీ వైస్ చైర్మన్ కేశినేని శివనాథ్ అధికారులను ఆదేశించారు. ఎయిర్పోర్టు విస్తరణకు అడ్డంకిగా ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించి పనులు వేగవంతమయ్యేలా చూడాలని రెవెన్యూ అధికారులకు తెలిపారు. ప్రజలకు అనుకూలంగా ఉండేలా వస్తువులను త్వరితగతిన చేరవేయడం కోసం కార్గో టెర్మినల్ మరలా పునఃప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. దేశంలో వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు వీలుగా విమానయాన సంస్థలతో మాట్లాడి ప్రత్యేకంగా విమాన సర్వీసులను పెంచడం జరిగిందని తెలిపారు. విమానాశ్రయ విస్తరణకు భూములు ఇచ్చిన దావాజీగూడెం రైతులకు చిన్నవుటుపల్లిలో R&R package ద్వారా 5 సెంట్ల స్థలము, 9 లక్షల రూపాయల నగదును అందించారు. ప్రతి ఇంటికి తాగునీరు అందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, జిల్లాలో పామర్రు, పెడన, అవనిగడ్డ నియోజకవర్గం పనులను వెంటనే ప్రారంభించాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కేంద్ర రాష్ట ప్రభుత్వాల సహకారంతో కుళాయి కనెక్షన్లు ఉచితంగా అందించి సురక్షితమైన నీటిని ప్రజలకు అందించడమే పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కృష్ణా జిల్లాకు 350 కోట్ల రూపాయలను ఈ పథకం ద్వారా కేటాయించడం జరిగిందని, పనుల కేటాయింపుకు టెండర్లు వెంటనే పిలవాలని అధికారులను ఆదేశించారు.